దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? దేవుడు చాలా చాలా మంచివారై ఉన్నారు. దేవుడు చాలా చాలా కనికరము గల వారుగా ఉన్నారు. దేవుడు చాలా చాలా ప్రేమ కలిగిన వారుగా ఉన్నారు. దేవుణ్ణి కలిగి ఉండుట మనకిచ్చిన గొప్ప భాగ్యం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనము చదువుకుందామా? ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరము అపేక్షించుడి. దేవునికి మహిమ. ఎంత అద్భుతమైన దేవుడు, ఎంత అద్భుతమైన సంగతిని మనతో మాట్లాడుతున్నారు. ప్రయాసపడుడి అని కొన్ని విషయాల గురించి మాట్లాడతారు. మీరు ప్రయాస పడకండి అని కొన్ని విషయాల గురించి మాట్లాడతారు. మనకు వ్యత్యాసం అర్థం అవ్వాలి, వ్యత్యాసం మనకు అర్థం అవ్వాలి. ఈ దినాల్లో యోసేపు చరిత్రను మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి యోసేపు తన అన్నల ద్వారా ఎంతగానో మరి బాధించబడ్డారు. నిష్కారణంగా మరి నిర్నిమిత్తముగా వారు అతని మీద పగ పెంచుకోవటం, అతన్ని గుంటలో వేయటం, అతన్ని అమ్మివేయటం జరుగుతుంది. ఆ తర్వాత పోతీఫరు ఇంట్లో అన్యాయం ఎదుర్కోవటం జరుగుతుంది. ఆ తర్వాత చెరసాలలో మరి 2 సంవత్సరాలు ఉండటం జరుగుతుంది. ఈ సంఘటనలన్నింటిలో ఎవరి మీద పగ పెంచుకొని మరి పగతో రగిలించబడి తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి, కక్ష తీర్చుకోవాలి, నన్ను అట్లా చేశారు, నన్ను ఎట్లా చేశారని చెప్పి మరి పగ పెంచుకొని కక్ష పెంచుకొని వారిని ఏం చేయలేదు, కానీ ప్రయాసపడ్డాడు. దేనికి ప్రయాసపడ్డాడు? ప్రేమ కలిగి ఉంటాడు. చాలా అద్భుతమైన సంగతి. ఈ విషయాల్లో మనం ఎంతగానో పశ్చాత్తాపడవలసిన వారమై ఉన్నాం. ప్రయాసపడవలసిన దాని కొరకు ప్రయాసపడతలేదు, అనవసరమైన దాని కొరకు ప్రయాసపడతాం. ప్రేమ కలిగి ఉండే దాని కొరకు ప్రయాసపడతలేదు, మిగతా విషయాల కొరకు ప్రయాసపడతాం. ఓ తెగ ఆరాటం, తెగ పోరాటం, ఏదో సాధించాలి, ఏదో సంపాదించాలి, ఏదో అటు ఇటు ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు. ఏమంటే ప్రయాస అనే మాటకి ఇక్కడ ఇంకొక అర్థం ఇచ్చాడు. ప్రేమను వెంటాడుడి. ప్రయాసపడాలి, ప్రేమను కలిగి ఉండటానికి ప్రయాసపడాలి. యోసేపు ఆ రీతిగా మరి ఆతురత పడ్డాడు, అందరిని ప్రేమించడానికి, అందరిని ప్రేమించడానికి, మరి తనకు హాని చేసిన వారిని కూడా ప్రేమించడానికి ప్రయాసపడ్డాడు. దేవుడు ఉన్నతంగా యోసేపును యవన కాలంలో తన స్థితిగతులన్నిటినీ మార్చి అతడికి నేర్పించవలసిన అనేక విషయాలు నేర్పించి దేవుడు అతన్ని ప్రపంచానికి ఆశీర్వాదకరంగా చేసి ఉన్నారు. కనుక నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావు? దేని కొరకు పరుగులెత్తుతున్నావు? మరి పగ తీర్చుకోవటానికి ప్రయాసపడుతున్నావా? మరి కక్ష సాధింపు చర్యకు ప్రయాసపడుతున్నావా? దేవుడు మంచివారు, దేవుడు కనికరము గలవారు, దేవుడు మేలు చేస్తారు నీకు. దేవుని మాట వింటే, వినిన ఎడల నేను ఉంది కదా, దేవుని మాట వింటే తప్పకుండా అద్భుతమును, మేలును, దీవెనను దేవుని ద్వారా మనం అనుభవిస్తాం. దేవుడు ఇటు గొప్ప మాట మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన. ప్రేమ గల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఈ మాటలు ఈ దినమంతా ధ్యానించినట్లుగా, నెమరు వేసుకున్నట్లు సహాయం చేయండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో మీ సహాయమును మాకు దయచేయండి. నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువన మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్, ఆమెన్.